మా పాలి అని ఎట్లు జనులు పాడేరు తండ్రి. కంసుని సంహరించ సద్గురుడు అవతారమెత్తినప్పుడు శ్రావణ మాసమందు ఆదివారము పూట అష్టమి దినమందు జన్మించెను. తనతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చునంచు. వసుదేవ పుత్రుడమ్మ ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మ. ప్రాలాక్ష వినతశీల నాయన్న పరమాత్మ రామ రామ రామ్ పరలాక్ష వినతశీల పరమాత్మ రామ రామ. వసుదేవ పుత్రుడమ్మ ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మ. తల్లి పొడి వస్త్రములు విడిసెను, తడి వస్త్రములు గట్టెను. తనతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చునంచు. ఎదురుగాళ్ళని పుట్టెను ఆ బాల ఏడుగురు దాదులను తంపెనప్పుడు. మీ పామేల వచ్చ కొడుక నా తండ్రి పాము నన్నెరగడమ్మా. జోగేల వచ్చ కొడుక జోగి నన్నెరగడమ్మా. మీ మా మామ కంసుండునే ఓయమ్మ నా చేత మరణమయ్యేది నిజము సొమ్మ. హరిరామ రామ లాలి మా పాలి అని ఎట్లు జనులు పాడేరు తండ్రి. సద్గురుడు అవతారమెత్తినప్పుడు యశోద గర్భంబున కృష్ణావతారమై జన్మించెను. వీపున వింజామెర నాలుకన నక్షత్రము అరికాళ్ళు తావెరాలు నా తల్లి చేతుల చెంకు చక్రం. మా మామ కంసుండునే ఓయమ్మ నా చేత మరణమయ్యేది నిజము సుమ్మ. హరి రామ రామ లాలి మా పాలి అని ఎట్లు జనులు పాడేరు తండ్రి. అముర వెన్నెలగాసె కోగిలలు కూసే, అముర వెన్నెలగాసె కోగిలలు కూసే, ఆ మాలు కిందనే కుంకుమరోలు. ఒడ్లోడు చేసిన వన్నెల్ల గదము కాశోడు చేసిన గంటల్ల కుదురు. అముర వెన్నెలగాసె కోగిలలు కూసే, అముర వెన్నెలగాసె కోగిలలు కూసే, ఆ మాలు కిందనే కుంకుమరోలు. రెండిండ్ల సందున సిరిసాప వరిసి అడ్డరు రతనాలు ఆరెండవోసే. అరిగెక్కి పిలిసెనే అలివేలి మంగ పాటలు ఇద్దరు చేడలు ముగ్గురు. అమ్మ పాలు ఇమాని అరికాళ్ళ మెదిలే నా పాలు గలవయ్యా పాప చిన్నోడ. మూలకు ఉన్నాయి ముత్యాల రాసులు ముంచిముడి దోసిల్లు కొండవర పాపయ్య. పారే పాటే పండ్ల దాననేందెస్తి ముత్యాలు ముత్యాలు మా ఇంట్లో మొక్కజొన్నాలు. అమ్మరో ఓయమ్మ పండ్ల దొల్లా దాటనే బోరకు ఉన్నాయి వజ్రాల రాసులు. ఒట్టివడి దోసిల్లు కొండవర పాపయ్య.
ఒట్టివడి దోసిల్లు కొండవర పాపయ్య పాటె పండ్ల దాన నేందస్తి వజ్రాలు వజ్రాలు మా ఇంట్లో ఒట్టినే జొన్నలు అమ్మరో ఓయమ్మ పండ్ల దిల్లాదాటని నమ్ము పక్కకు ఉన్నాయి మూ పక్కకు మూలకు కుండల మొక్కిపైన తవుడు మంచిముడి దోసిల్లు కొండవర పాపయ్య పాటె పండ్ల దాన నేందస్తి పౌడా బతవుడు. అమ్మర మునుసుకుంట పండ్లది మునిగొంగు బట్టే నవ్వుకుంట పండ్లది నడిగొంగు బట్టే అండదొక కనకంబు గంపల్ల వాడే గంప కింది పండ్లు గంప కింది సుట్ట మాణిక్యమాయే గంపల పండ్లన్నీ కనకంబులాయే. అది కట్టె చీరలు పట్టు చీరాలు అద్దొడిగే రైకెలు పట్టు దొరికే పట్టు రైకెలు. నిద్రవో బాలయ్య నిద్రవో బాల నిద్రవో బాలయ్య నిద్రవో మయ్య నిద్రాకు నూరెండ్లు నీకు వెయ్యెండ్లు నిన్నుగన్న తల్లికి నిండా నూరెండ్లు పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యి ఏండ్లు. అమర వెన్నెలగాసే కోగిలలు కూసే ఆమాలు కిందనే కుంకుమ్మరోలు.